నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. తొండమానాడు గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం, ఘన స్వాగతం పలికిన స్థానికులు. srikalahasti టీడీపీ కార్యాలయంలో ఘనంగా మేడే వేడుకలు, పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. టీడీపీ అధికారంలోకి వస్తే కార్మికులకు అండగా ఉంటామని హామీ. srikalahasti పదమూడో వార్డులో వైసీపీ ఎన్నికల ప్రచారంలో ఉన్న ఎమ్మెల్యే బియ్యం మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణిరెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ పల్లకి సేవ, స్వామివారికి ప్రత్యేక పూజలు. రామచంద్రపురం మండలంలో tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తనిఖీలు, నిబంధన ప్రకారం పింఛన్ల పంపిణీ జరగాలని ఆదేశం. srikalahasti నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి srikalahasti మండలంలోని తొండమానాడు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. గ్రామం నందు బహిరంగ సభ నిర్వహించి గత ప్రభుత్వంలో ప్రజలు పడిన కష్టాలను, రాష్ట్రం ఏ విధంగా సంక్షోభంలో పోయిందో ప్రజలకు తెలియజేశారు. srikalahasti తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి srikalahasti మండలంలోని తొండమానాడు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. గ్రామంలో బహిరంగ సభ నిర్వహించి గత ప్రభుత్వంలో ప్రజలు పడిన కష్టాలను, రాష్ట్రం ఏ విధంగా సంక్షోభంలో పోయిందో ప్రజలకు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధియే ఈ గ్రామంలో కనిపిస్తుందని, ఎక్కడా ఈ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని, మరలా ఈ గ్రామం ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎన్డీఏ అభ్యర్థులైన బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ను తనకు ప్రజలు తన అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా తొండమానాడు మాజీ గ్రామ సర్పంచ్ రఘురామయ్య మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అబ్దుల్ కలాం ఆజాద్ చెప్పిన మాటలను ప్రజలకు గుర్తు చేశారు. యజమాని వేసే బియ్యపు గింజలకు ఆశపడితే పక్షులు ఏ విధంగా ఎగరలేవో అదేవిధంగా సంక్షేమ పథకాలకు ఆశపడితే ప్రజలకు దేశ అభివృద్ధి కనపడదని ఈ అబ్దుల్ కలాం చెప్పిన మాటలని ఆయన ప్రజలకు గుర్తు చేశారు. కాబట్టి ప్రజలు తమ ఓటుని నోటుకు మద్యానికి బానిసవ్వకుండా నిజాయితీ గల వ్యక్తిగా రాజ్యాంగం తనకిచ్చిన అమూల్యమైన ఓటును వేసి నిజాయితీ గల నాయకుణ్ణి ఎన్నుకోవాలని కోరారు. ప్రజలకు సంక్షేమ పథకాలే కాకుండా దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి జరిగే నాయకుణ్ణి ఎన్నుకోవాలని, తద్వారా ప్రజలు అభివృద్ధి చెందడమే కాక అన్ని రకాలైన సౌకర్యాలు వస్తాయని, కాబట్టి ప్రజలు ఈ పర్యాయం సంక్షేమ పథకాలను కాకుండా అభివృద్ధి చేసిన నాయకుడిని ఎన్నుకోవాలని ఆయన గ్రామస్తులను కోరారు.
శ్రామికుల పండగ అయిన ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే నూట ముప్పై ఎనిమిదవ వేడుకలను srikalahasti లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఉమ్మడి కూటమి తెలుగుదేశం పార్టీ srikalahasthi నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కార్మికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే నూట ముప్పై ఎనిమిదవ వేడుకలను srikalahasti లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఉమ్మడి కూటమి తెలుగుదేశం పార్టీ srikalahasthi నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కార్మికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. టీఎన్టీయూసీ యూనియన్, ఆటో యూనియన్ నాయకులు మరియు ఏపీ సీడ్స్ విత్తన శుద్ధి కేంద్రంలోని కార్మికులతో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయా యూనియన్ల నాయకులు ఉమ్మడి కూటమి srikalahasthi నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో కేకులు కట్ చేసి సంబరాలు నిర్వహించనున్నారు. అనంతరం బొజ్జల సుధీర్రెడ్డి ఆటో యూనియన్ నాయకులకు, ఆటో కార్మికులకు మరియు ఏపీ సీడ్స్ విత్తన శుద్ధి కేంద్రం పనిచేసే కార్మికులకు శాల్వాలతో, పూలమాలలతో సత్కరించారు. అనంతరం బొజ్జల సుధీర్రెడ్డి ఆటో యూనియన్ కార్మికులు, ఏపీ సీడ్స్ విత్తన శుద్ధి కేంద్రంలో పనిచేసే కార్మికులతో కలిసి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు మరియు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వంలో ఆటో కార్మికులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదివేల రూపాయలు వాహన మిత్ర ద్వారా ఇస్తూ వారి వద్ద నుంచి ఇన్సూరెన్స్, ఆటో లైఫ్ ట్యాక్సీల ద్వారా ఒక్కొక్క ఆటో కార్మికుడి నుంచి దాదాపు లక్ష రూపాయల వరకు వసూలు చేశారని అన్నారు. అలాంటి మోసపూరితమైన ప్రభుత్వంలో నుంచి విసిగి వేసారిపోయి ఏడు ఆటో కార్మికులు ఉన్నారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఆటో యూనియన్ కార్మికులకు న్యాయం జరిగే విధంగా లైఫ్ టైం ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తామని, దానికయ్యే ఖర్చు ప్రభుత్వమే భరిస్తుందని, ఇక అదే విధంగా ఆటో ట్యాక్స్ కూడా తగ్గించే విధంగా కార్యాచరణ చేపడతామని, ఆటో యూనియన్ కార్మికులకు ప్రత్యేకంగా ఓ కాలనీని srikalahasti పట్టణంలో అదేవిధంగా నియోజకవర్గంలోని ఆయా మండలాల్లో ఏర్పాటు చేసి ఇస్తామని, ఆ కాలనీలో మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని తెలియజేశారు. srikalahasti లోని ఏపీ సీడ్స్ విత్తన శుద్ధి కేంద్రంలో పనిచేసే కార్మికులకు వారిని పర్మనెంట్ చేసి వారికి కావలసిన మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా కార్యాచరణ చేపడతామని, అక్కడ పనిచేసే కార్మికులను పర్మనెంట్ చేసే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేశారు. ఈసారి కార్మికులు, కర్షకులు అంతా ఒకటే. ఉమ్మడి కూటమిల అభ్యర్థులైన బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ను, అదేవిధంగా తెలుగుదేశం srikalahasthi నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను ఓట్లు వేసి గెలిపించవలసిందిగా ఆయన కోరారు.
ఓకే, ఎవరు షుగర్ షుగర్ పేషెంట్ ఎవరు లేరు కదా? నా పెట్టమాకు, నా పెట్టమాకు, నేను తిన్ను, నేను పెట్టమాకు.
రైట్, సరేమ్మా, క్లాత్ ఇవే. ఇది మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కాకుండా ఈ వీళ్ళు ఏంటంటే దారిలో రాబందులు ఉంటారు. రాబందులు అంటే పోలీసు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే చిల్లర కావాలా, ఏదో ఒక రకంగా మీరు దొబ్బాలా, ఒకవేళ వందో యాభై మీరు దండుకోవడం, లేకుంటే ఫైన్ వేయడం. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అది మీ ఆటోకి ట్యాక్సీ ఉండేదిలే, మళ్ళీ వచ్చిన తర్వాత విపరీతం ట్యాక్స్ వేసాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు, ఆటో వాళ్ళకి తీసుకొచ్చి పదివేలు ఇస్తా ఉన్నాడు, ఇంకో చేతి నుంచి ఇరవై ముప్పై వేలు దొబ్బుతా ఉన్నాడు. వెనక నుంచి ఫోటో తీస్తే మా తమ్ముడు చెప్పినట్టు వెయ్యి రూపాయలు. కాబట్టి పది ఫోటోలు తీస్తే పదివేలు వచ్చా. ఇది కావాలంటే మళ్ళీ మీరు వాళ్ళకి లంచాలు కట్టా, మళ్ళీ పార్కింగ్ డబ్బులు కట్టా, దీంట్లో మళ్ళీ మధుసూదన్ రెడ్డి ఆటోలు ఒకటి, అతను పోయే డబ్బులు ఒకటి. ఇప్పుడు temple కాడ మొన్న చెప్తున్నాడు మాకు మా ఫ్రెండ్ ఒకడు, మా ఆటో ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు వెంకటేష్ అని, ఆయన అడిగితే చెప్తున్నాడు, అన్న ఆఖరికి temple దగ్గర ఆటో పెట్టుకోవాలన్నా సరే వాళ్ళకి లంచాలు ఇవ్వాలంట. దాంట్లో కూడా వైసీపీ ఆటోలే వస్తాయంట, వాళ్ళ యూనియన్ ఆటోలట, వేరే ఆటోలు రాకూడదంట అటువైపు. ఇదేందయ్యా నేను అడుగుతా ఉన్నాను, మీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రకంగా ఉండిందా? ఎవరు కావాలంటే ఎక్కడ కావాలంటే తిరుగుతున్నారు, బ్రహ్మాండంగా తిప్పుకుంటున్నారు, అన్ని దగ్గర తిరుగుతున్నారు. నేను ఆరు ఈరోజు ఈశ్వర ఆటో యూనియన్ కింద చెప్తా ఉన్నా, అదిగో ఇట్రా ఒకసారి పిఎంఎస్ఆర్ గారికి ఆటోలు తెంపని, లేకుంటే మధుసూదన్ రెడ్డి ఆటోలు తెంపని, రోజుకి ఇరవై రూపాయలు ఈ రకంగా లంచం. మరీ సిగ్గు లేకుండా నేను ఈరోజు మాట ఇస్తా ఉండా, మీరు ఫ్రీగా ఎక్కడ కావాలంటే అక్కడ తిప్పుకోవచ్చు. ఈ యూనియన్లు యూనియన్లు ఇలాంటివి ఏం ఉండవు. ఇలాంటి పార్కింగ్ దగ్గర మీ డబ్బులు వసూలు చేయడం, డబ్బులు పెట్టడం, ఈ రకంగా మిమ్మల్ని దోచుకొని తినడం మాత్రం వచ్చే గవర్నమెంట్లు ఎవరైనా చేస్తే వాళ్ళ తాట తీసి లోపలేయిస్తా తమ సమస్యగా. కార్మికులు మీకు ఒక పది మంది ఎక్కితేనే మీకు గిట్టుబాటు అయ్యేది, లేకుంటే ఏం పరిస్థితి అనే ఆలోచన కూడా చేశాను. దీంట్లో మనకు ఆటో నగర్ కాలనీ అని చెప్పి ఇంతకుముందు మా నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మీకు ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎంతో ఎంతనా మూడున్నర ఎకరాలు మీకు ఇస్తే ఆ మూడు ఎకరాలు మరి మధుసూదన్ రెడ్డి మనుషులు ఆక్యుపై చేసి దాన్ని కొద్దిగా పార్టీ ఆఫీసుకి కొద్దిగా ఇల్లుకి తీసుకోవడం జరిగింది. డెఫినెట్గా మీ దగ్గర ఒకవేళ దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఏమైనా ఉంటే లేదా వేరే దగ్గర చేస్తాను, అది ఉంటే మాత్రం డెఫినెట్గా అది ఖాళీ చేయించి మళ్ళా మీకు తిరిగి ఇస్తానని చెప్పి మాట ఇస్తా ఉండా.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కాలభైరవ పల్లకి సేవ ఘనంగా జరిగింది. ప్రతి మంగళవారం శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం ఆలయ అధికారుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కాలభైరవ పల్లికి శివ ఘనంగా జరిగింది. ప్రతి మంగళవారం శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం ఆలయ అధికారుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు కరుణా గురుకుల్ మారుతి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూది, చందనం, కుంకుమ, నారికేల జలాలు, కందిపొడి, పన్నీరు జలాలు, పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించిన అనంతరం కాలభైరవ స్వామివారికి వడమాల, నిమ్మకాయల మల, గజమాలలతో కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామికి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర ఎన్వి నాగేశ్వరరావు కుటుంబ సమేతంగా మరియు ఆలయ సిబ్బంది, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Subrahmanyam, స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామివారిని దర్శించుకున్నారు.
srikalahasti లో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తరపున ఆయన కుమార్తె బియ్యపు పవిత్రారెడ్డి ప్రచారం నిర్వహించారు. పట్టణంలోని దర్గామిట్ట వార్డులో ప్రచారాన్ని కొనసాగించారు. srikalahasti లో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తరపున ఆయన కుమార్తె బియ్యపు పవిత్రారెడ్డి ప్రచారం నిర్వహించారు. పట్టణంలోని దర్గామిట్ట వార్డులో ప్రచారాన్ని కొనసాగించారు. ముందుగా జమ్లేషా పీర్ దర్గాను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి srikalahasti నియోజకవర్గం చేసిన సేవలను, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా కృషి చేశారో మరియు ప్రజలకు అందజేసిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ఈ పర్యాయం మరోసారి తన తండ్రి స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిని ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీ చేకూర్చవలసిందిగా, అదేవిధంగా మరో ఓటు ఎంపీ అభ్యర్థి గురుమూర్తికి ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి ఆయనకు విజయాన్ని చేకూర్చవలసిందిగా ఆమె ప్రజలకు అభ్యర్థించారు. బియ్యపు పవిత్రారెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు తన తండ్రి స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలుపుకై ప్రచారాన్ని కొనసాగిస్తున్నామని, ఈ వార్డుల్లోని జమ్లేషా పీర్ దర్గాను దర్శించుకుని బాబావారి మొక్కులు తీర్చుకున్నామని, బాబా ఆశీర్వాదం వల్ల ఈ పర్యాయం అటు రాష్ట్రంలో ఇటు నియోజకవర్గంలో వైకాపాదే విజయమన్నారు. ప్రచారంలో కొనసాగుతున్నప్పుడు ప్రజలు అడుగడుగునా తమకు బ్రహ్మరథం పడుతున్నారని, ఈ పర్యాయం కూడా రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వం ఏర్పడుతుందని, అదేవిధంగా srikalahasti నియోజకవర్గంలో తన తండ్రి బియ్యపు మధుసూదన్ రెడ్డి అధికారంలోకి వస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి బియ్యపు శ్రీవాణి srikalahasti లోని పదమూడో ward incharge Kiran, A P S R T C vice chairman Midyala Hari ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఇంటింటికి వెళ్తూ తమ ప్రభుత్వంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసిన సేవలను ప్రజలకు వివరిస్తూ మరోసారి ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు.
ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి బియ్యపు శ్రీవాణి srikalahasti లోని పదమూడవ ward incharge Kiran, A P S R T C vice chairman Middela Hari ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఇంటింటికి వెళ్తూ తమ ప్రభుత్వంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసిన సేవలను ప్రజలకు వివరిస్తూ మరోసారి ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. srikalahasti లోని పదమూడవ ward incharge Kiran, A P S R T C vice chairman Middela Hari ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఇంటింటికి వెళ్తూ తమ ప్రభుత్వంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసిన సేవలను ప్రజలకు వివరిస్తూ మరోసారి ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. గెలుపొందిస్తే ఈ పర్యాయం నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి పరుస్తారో ప్రజలకు వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ప్రజలు తమ అమూల్యమైన ఓటును ఈసారి కూడా తన భర్తకు వేసి అఖండ మెజార్టీతో గెలుపొందించాలని ప్రజలను అభ్యర్థించారు. ప్రజలు అడుగడుగునా బియ్యపు శ్రీవాణికి కర్పూర హారతులు, నీరాజనాలు పడుతూ, శాల్వాలు కప్పుతూ, పూలమాలలు వేస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ward incharge Kiran, R T C vice chairman Middela Hari, ex councillor Mahaboob Basha, S K Syed, Zakir, Shakeela, Chandini తదితరులు పాల్గొన్నారు. srikalahasti కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి, ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ తరపున బీజేపీ, టీడీపీ నేతలు ప్రచారం నిర్వహించారు. srikalahasti లోని పదమూడో వార్డులో పర్యటించారు. బీజేపీ ప్రభుత్వంలో ప్రజలకు అందజేసిన సంక్షేమ పథకాలను, అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి పరిచారో ప్రజలకు వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. srikalahasti కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి, ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ తరపున బీజేపీ, టీడీపీ నేతలు ప్రచారం నిర్వహించారు. srikalahasti లోని పదమూడో వార్డులో పర్యటించారు. బీజేపీ ప్రభుత్వంలో ప్రజలకు అందజేసిన సంక్షేమ పథకాలను, అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి పరిచారో ప్రజలకు వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వంలో దేశం ఎంతగానో అభివృద్ధి చెందిందని, ప్రజలను అనేక సంక్షేమ పథకాలతో ఆదుకున్న ఘనత బీజేపీ ప్రభుత్వానికే దక్కుతుందని ప్రజలకు అవగాహన కల్పించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అరాచకాలను, రాష్ట్రాన్ని ఏ విధంగా సంక్షోభంలో తీసుకొని వచ్చారో ప్రజలకు వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నామన్నారు. కేంద్రంలో మరోమారు నరేంద్ర మోదీ పరిపాలన వస్తుందని, ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఓటు వేసి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చే విధంగా ప్రజలు సంసిద్ధం కావాలన్నారు. ఈ పర్యాయం అధికారంలోకి వస్తే tirupati జిల్లా ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ప్రజలకు వివరిస్తున్నామని, ప్రజలు కూడా ఈ పర్యాయం ఆంధ్రప్రదేశ్లో మార్పు కోరుకుంటున్నారని, ఈ పర్యాయం ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని తెలియజేశారు.
జర్మన్ ఇండియా పరిశోధకులు, విద్యార్థులు అవసరాలను పరిష్కరించే క్లిష్టమైన అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలో పనిచేయాలని I I T Tirupati director K N Satyanarayana అన్నారు. మంగళవారం ఐఐటి tirupati ప్రాంగణంలో సినర్జీని జరుపుకునేందుకు వచ్చిన జర్మన్ పరిశోధకులు, విద్యార్థుల బృందానికి స్వాగతం సమావేశం జరిగింది. జర్మన్ ఇండియా పరిశోధకులు, విద్యార్థులు అవసరాలను పరిష్కరించే క్లిష్టమైన అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలో పనిచేయాలని I I T Tirupati director K N Satyanarayana అన్నారు. మంగళవారం ఐఐటి tirupati ప్రాంగణంలో సినర్జీని జరుపుకునేందుకు వచ్చిన జర్మన్ పరిశోధకులు, విద్యార్థుల బృందానికి స్వాగతం సమావేశం జరిగింది. డైరెక్టర్ మాట్లాడుతూ భారత్ జర్మనీల మధ్య సహకార చరిత్రను గుర్తు చేస్తూ ఐఐటి మద్రాసును స్థాపించడంలో జర్మనీ ఎంతో సహకారం అందించిందని పేర్కొన్నారు. జర్మనీ ప్రతినిధుల బృందం ఐఐటి tirupati విద్యావేత్తల మధ్య వివిధ సహకార కార్యక్రమాలపై చర్చలు జరిగినట్లు వెల్లడించారు. Positioning and precision technology, technology innovation hub, E V technology, Wipro, Siemens, I I T Tirupati centre of excellence విస్తృత పర్యటనతో ఈ ప్రయాణం ప్రారంభమైనట్లు చెప్పారు. చంద్రగిరి నియోజకవర్గం పుదిపట్లలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ వైసీపీ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికల్లో మరోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గత పదేళ్ల కాలంలో నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, ప్రజలకు కష్ట సమయాల్లో సహాయ కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానిక వైసీపీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. కార్మికుల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో ప్రాధాన్యత ఇచ్చిందని తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరాణి శ్రీనివాసులు తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాహనాలపై పెంచిన గ్రీన్ ట్యాక్స్ ను కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే తగ్గిస్తామని ఆయన చెప్పారు. కార్మికుల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో ప్రాధాన్యత ఇచ్చిందని తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరాణి శ్రీనివాసులు తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాహనాలపై పెంచిన గ్రీన్ ట్యాక్స్ను కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే తగ్గిస్తామని ఆయన చెప్పారు. మేడే సందర్భంగా స్థానిక చేపల మార్కెట్ సమీపంలోని సాయిబాబా గుడి వద్ద టీఎన్టీయూసీ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలుగుదేశం జెండాను tirupati పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు నరసింహ యాదవ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆరాణి శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రమ దోపిడీని ఎదిరించి పని గంటలు సాధించిన రోజు మేడే అని అన్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు కార్మిక పక్షపాత పార్టీలని ఆయన చెప్పారు. గత తెలుగుదేశం పార్టీ పాలనలో అమలు చేసిన చంద్రన్న బీమా పథకం అమలుకు నిర్ణయించడం మూలంగా కార్మికులకు ఎంతో మేలని ఆయన తెలిపారు. బ్యాడ్జ్ కలిగిన ప్రతి ఆటో, టాక్సీ డ్రైవర్కు, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ, టిప్పర్ డ్రైవర్కు ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరచడం ఎంతో కార్మికులకు మేలు చేస్తుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మోహన్, నరసింహ యాదవ్, చిన్నబాబు, కూరపాటి సురేష్ బాబు, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింధుజ, రెడ్డప్ప నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రామచంద్రపురం మండలంలో సచివాలయం సిబ్బంది అందిస్తున్న సామాజిక భద్రత పెన్షన్లను tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తనిఖీలు చేశారు. నిబంధన ప్రకారం పింఛన్ల పంపిణీ జరగాలని అన్నారు. tirupati జిల్లా రామచంద్రపురం మండలం సి రామాపురంలో గ్రామ సచివాలయ సిబ్బంది వికలాంగులకు మంచంపై ఉన్నవారికి అందిస్తున్న సామాజిక భద్రత పెన్షన్లను బుధవారం tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ పింఛన్దారులు ఎవరూ పింఛన్ల కోసం సచివాలయాలకు రావాల్సిన అవసరం లేదని, మంచంపై ఉన్న వారికి వికలాంగులకు ఇంటి వద్దకే వచ్చి పింఛన్లు అందజేస్తామని, అలాగే మిగిలిన వారికి వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో ఈరోజు పింఛన్లు నగదు జమ చేస్తామన్నారు. ఎవరు కూడా పింఛన్ కోసం ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. ఉద్యోగ భద్రత, కనీస వేతనాల కోసం మేడే స్ఫూర్తితో ఉద్యమిస్తామని ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాయపనేని హరికృష్ణ tirupati లో పిలుపునిచ్చారు. దేశంలో కార్మిక వర్గం తీవ్రమైన పోరాటాలకు సమాయత్తం కావాల్సిన అవసరం ఉందని అన్నారు. నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా tirupati నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో కార్మిక పతాకాన్ని ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వెంకయ్య ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. ఉద్యోగ భద్రత, కనీస వేతనాల కోసం మేడే స్ఫూర్తితో ఉద్యమిద్దామని ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు రాయపనేని హరికృష్ణ tirupati లో పిలుపునిచ్చారు. దేశంలో కార్మిక వర్గం తీవ్రమైన పోరాటాలకు సమాయత్తం కావాల్సిన అవసరం ఉందని అన్నారు. ఉద్యోగ భద్రత, కనీస వేతనాల కోసం పోరాటాలకు కార్మికులు సిద్ధం కావాలని ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాయపనేని హరికృష్ణ పిలుపునిచ్చారు. నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో కార్మిక పతాకాన్ని ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వెంకయ్య ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా రాయపనేని హరికృష్ణ మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎనిమిది గంటల పని దినాల కోసం కార్మికులు రాజీలేని పోరాటం చేసి తమ ప్రాణాలను పెట్టుబడిదారుల తూటాలకు అర్పించారన్నారు. ఆనాడు వారు చేసిన త్యాగ ఫలితమే నేడు ఎనిమిది గంటల పని దినాలని యావత్ ప్రపంచంలోని కార్మికులు అనుభవిస్తున్నారని వివరించారు. నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వర్గంపై అణిచివేత ధోరణికి పాల్పడుతున్నాయని, కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నందుకు అక్రమ కేసులు పెట్టి జైల్లోకి నెడుతున్నారని తెలియజేశారు. ఈ నేపథ్యంలో భవిష్యత్తు తరాల కోసం కార్మిక కర్షకులు పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వెంకయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన రైతు వ్యతిరేక చట్టాలను నిరసిస్తూ ఢిల్లీలో ఏడాదికి పైగా ఆందోళన నిర్వహించి స్ఫూర్తిదాయకంగా రైతులు పోరాటం నిలిచిందన్నారు. పోరాడితే తప్ప పాలకులు దిగివచ్చే పరిస్థితి లేదని తెలియజేశారు. దేశ ప్రజలకు అన్నం పెట్టే రైతన్నలు, సంపదను సృష్టిస్తున్న కార్మికులు ప్రశాంతమైన జీవితం గడపకుంటే ఆ దేశం అభివృద్ధి చెందదని అన్నారు. కార్మిక కర్షక వ్యతిరేక చట్టాలను, పెట్టుబడిదారులకు అనుకూల నిర్ణయాలను చేస్తున్న పాలకులపై పోరాటాలు చేయవలసిన విధిలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయన్నారు.
అత్యధిక జనాభా కలిగిన బీసీ ఓట్ల మద్దతుంటే ఏ పార్టీ అయినా పాలనలోకి వస్తుందని తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ నేతలు అన్నారు. tirupati ప్రెస్ క్లబ్ లో ఈ మేరకు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మేమెంతో మాకంతా అనే నినాదాన్ని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అర్థం చేసుకుని మేనిఫెస్టోలో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడం హర్షణీయమన్నారు. ఉమ్మడి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీల కూటమిని బీసీలంతా అధిక శాతం కోరుకుంటున్నారని కొనియాడారు. tirupati ఎమ్మెల్యే జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గ్లాస్ గుర్తుకు, tirupati ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ కమలం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా రాష్ట్రంలోని బీసీలను కోరారు. జగన్నాథం, సత్తు మధుసూదన్ యాదవ్, ఆనంద్ బాబు, ఈతమాకుల హేమంతు, సింధుజ, శాంబోలో హరినాథ్ తదితరులు పాల్గొన్నారు. పుంగనూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని గెలిపించాలని కోరారు. తమ అమూల్యమైన రెండు ఓట్లను ఫ్యాను గుర్తుకు వేసి సీఎం శ్రీ వైఎస్ జగన్ కు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. కూటమి మేనిఫెస్టోను కూటమి పార్టీలే నమ్మే పరిస్థితి లేదని అన్నారు. పుంగనూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని గెలిపించాలని కోరారు. తమ అమూల్యమైన రెండు ఓట్లను ఫ్యాను గుర్తుకు వేసి సీఎం శ్రీ వైఎస్ జగన్ కు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. కూటమి మేనిఫెస్టోను కూటమి పార్టీలే నమ్మే పరిస్థితి లేదని అన్నారు. కూటమి తెచ్చిన మేనిఫెస్టోను కూటమిలో ఉన్న పార్టీలే నమ్మే పరిస్థితి లేదన్నారు. చంద్రబాబు నాయుడు హామీలు నిలబెట్టుకోరు అని బీజేపీకి తెలుసన్నారు. అందుకే మేనిఫెస్టో ప్రకటన సమయంలో కేవలం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోలు మాత్రమే వేసుకున్నారు. బీజేపీ నాయకులు ఆ మేనిఫెస్టోను తీసుకోవడానికి నిరాకరించారు. మేనిఫెస్టో అంటే విలువలేని వ్యక్తి చంద్రబాబు నాయుడని అన్నారు. మేనిఫెస్టోను ఒక పవిత్ర గ్రంథంగా భావించే గొప్ప నాయకుడు వైఎస్ జగన్ అని అన్నారు. ఇప్పుడే వారికి అధికారం వచ్చేసినట్టుగా లోకేష్ రాజధాని నిర్మిస్తామని అంటున్నారు. వారి ధ్యాస అంతా ఇక భూములు దోచుకోవడంపైనే ఉందని, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మరింత అండగా నిలవాలన్న ఆలోచన ఇప్పటికీ వారికి లేదన్నారు. చంద్రబాబు నాయుడు హామీలను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని, ఆయన మేనిఫెస్టోపై ఎవరికీ నమ్మకం ఉండదన్నారు. సీఎం శ్రీ వైఎస్ జగన్ ఎన్నికల హామీలు అన్నీ పూర్తి చేశారని, కరోనాతో రాష్ట్ర దేశ ఆర్థిక పరిస్థితి ఏ స్థాయిలో పడిపోయిందో అందరికీ తెలుసునన్నారు. అయినా ఆడిన మాట తప్పకుండా సీఎం శ్రీ వైఎస్ జగన్ పథకాలు అందించారన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. తొండమానాడు గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం, ఘన స్వాగతం పలికిన స్థానికులు. srikalahasti టీడీపీ కార్యాలయంలో ఘనంగా మేడే వేడుకలు, పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. టీడీపీ అధికారంలోకి వస్తే కార్మికులకు అండగా ఉంటామని హామీ. srikalahasti పదమూడో వార్డులో వైసీపీ ఎన్నికల ప్రచారంలో ఉన్న ఎమ్మెల్యే బియ్యం మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణిరెడ్డి.
Srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా కాలభైరవ పల్లకి సేవ, స్వామివారికి ప్రత్యేక పూజలు. రామచంద్రపురం మండలంలో tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తనిఖీలు, నిబంధన ప్రకారం పింఛన్ల పంపిణీ జరగాలని ఆదేశం. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.